హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇది లక్షవారం వ్లాగ్ అండి. ఈరోజు 5వ మార్గశిర లక్షవారం కదా. కొబ్బరికాయ అరటిపళ్ళు అయితే తెప్పించుకున్నానండి నేను. కనకమహాలక్ష్మి అమ్మవారికి అయితే ఈరోజు తెల్లవారి నైవేద్యం అయితే ఇంక వండలేదండి. ఎందుకంటే పిల్లలకి ఇంకా స్కూల్కి టైం అయిపోద్ది. ఈవినింగ్ దీపారాధన చేసుకునేటప్పుడు నైవేద్యం వండి పెట్టచ్చు అనేసి ఇంక ఇప్పుడైతే కొబ్బరికాయ అరటిపళ్ళు అయితే పెట్టేసుకున్నాను.
ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతహితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం విభూత్యాయ నమః, ఓం సురభ్యాయ నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వాచాయ నమః, ఓం పద్మాలయ.
ముందు అరటిపళ్ళు అవి పెట్టుకొని ధూపము దీపం అన్నీ పెట్టిన తర్వాత లాస్ట్లో లక్ష్మీ అష్టోత్తరం చదువుకొని ఇంకా ఫైనల్గా కొబ్బరికాయ అయితే కొట్టేసుకొని హారతి ఇచ్చేసుకుంటానండి. ఈరోజు బేలగడం వల్ల పూజ కూడా బేగా అయిపోయిందండి. బయట కడుక్కునే పని లేదు కదండి. ఇంకా ఒక 3 డేస్ అయినా బయటన రోడ్డు మీద కలర్స్ అలాగే ఉంటాయి. అందుకనేసి కలర్స్ ఉన్నాయి కదమ్మా ఎందుకు కడగడం అని అంటారు. 3 డేస్ అయితే రోడ్డు మీద ముగ్గులు అలా వదిలేస్తామండి. 3 డేస్ తర్వాత అయితే కడుక్కుంటాము. పండక్కి ముగ్గులు పెట్టుకునేటప్పుడు కూడా అంతే, బాగా కలర్స్ ఎక్కువ వేసుకుంటాం. అందుకని వేసుకున్నప్పుడు కూడా 3 డేస్ అయినా అలా బాగా కనబడాలని. పూజ కంప్లీట్ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత నేనైతే దోశల్లోకి టమాటీ చట్నీ చేద్దాం అనుకుంటున్నానండి. నైటు టమాటీలు వచ్చాయండి మా వీధిలోకి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి, బాగా పండు ఉన్నాయండి, రెడ్గా ఉన్నాయి. కొన్ని పచ్చిగా కూడా ఉన్నాయి. అవి కూడా నేను తీసుకున్నానండి. అవి బయటను పెట్టుకుంటే ఒక 2 డేస్కి అవి కూడా కలర్ వస్తాయి. 1 కేజీ అయితే పండినవి తీసుకున్నాను, ఒక 2 కేజీలు అయితే కొంచెం పచ్చివే తీసుకున్నానండి. ఇప్పుడు పండిపోయిన టమాటీలతోనైతే టమాటీ పచ్చడి చేస్తున్నానండి. ఆయిల్ వేసి ఆయిల్లోనైతే ఒక స్పూన్ జీలకర్ర వేసాను, ఒక 7 ఎండుమిర్చి వేసుకున్నానండి. అలాగే వెల్లుల్లిపాయలు కూడా ఒక 7-8 రెక్కలు అయితే వేసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ఒక 5 టమాటీలు, పెద్ద టమాటీలు కట్ చేసుకున్నానండి, అవి వేసుకున్నాను. అందులోని ఇప్పుడు నేను సాల్ట్ ఇంకా చింతపండు కూడా యాడ్ చేశానండి. చేసి దగ్గరికి మగ్గిపోయిన తర్వాత అది నేనైతే ఫ్యాన్ కింద పెట్టేసుకున్నానండి. ఇంకా చల్లారిపోద్ది. ఈ లోపు పాపకైతే దోశలు వేసుకోవచ్చు అనేసి. నైటు రుబ్బుకునేటప్పుడు కూడా బాగా లేట్ అయిపోయిందండి. అందుకని ఫ్రిడ్జ్లోని ఇంకొంచెం రుబ్బుంటే అది ఇది రెండు కలిపేసి కొంచెం రాత్ర పక్కన పెట్టాను. అంటే కొంచెం బాగా పులుస్తుందని. కొంచెం ఒక 4 గంటలకు అలా రుబ్బుకుంటే పులుస్తుంది కానండి, రాత్రి పడుకునే ముందు రుబ్బుకుంటే తెల్లవారేటప్పటికి అంతలా పులవదు. అందుకని ఫ్రిడ్జ్లో కొంచెం పాతదైతే రుబ్బుంది, ఆ రబ్బు ఏమో ఈ రుబ్బులో కొంచెం కలిపేసానండి. తెల్లవారేటప్పటికైతే బాగా పొంగినట్టు వచ్చి బాగా పులిసిందండి రుబ్బు. ఇప్పుడు నేను టమాటీ చట్నీ కూడా వేపి పక్కన పెట్టాను కదండి టమాటీ, జీలకర్ర అవన్నీని, అవైతే ఫ్యాన్ కింద పెట్టిన చల్లారిపోయి ఇది నేను మిక్సీ చేసుకున్నానండి. చేసుకొని పాపకైతే 10 o'clock బ్రేక్లోకి ఇడ్లీ టమాటీ చట్నీ అయితే ప్రిపేర్ చేసాను. చేసి స్నాక్స్ ఏమైనా తీసుకెళ్ళమని అంటే స్నాక్స్ ఏం వద్దంటుందండి. నేనేమో కేక్ ఉంది కదమ్మా కట్ చేసింది, మీ ఫ్రెండ్స్ ఎలాగా మళ్ళీ యూట్యూబ్ ఛానల్లో చూస్తారు, మమ్మీ కేక్ కట్ చేసింది తేలేదని అడుగుతారు, పట్టుకొని వెళ్ళానంటే సరే మమ్మీ అయితే పెట్టు తీసుకొని వెళ్తానని అన్నదండి. ఇంకా అందుకని కేక్ అయితే కట్ చేస్తున్నాను. కేక్ చాలా టేస్ట్గా ఉందండి. సేమ్ ఐస్ క్రీమ్ తింటే, చాక్లెట్ ఐస్ క్రీమ్ తింటే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదండి, అందుకని వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే తీసుకొని వెళ్ళమని అన్నాను. మా పెద్ద పాపను తీసుకెళ్ళమన్నా అంత ఇంట్రెస్ట్ చూపించదండి. ఏదైనా చెప్పినా ఎవరైనా ఇంటికి వస్తే ఇస్తుంది కానీ అంతలాగైతే తీసుకెళ్ళాలి ఇవ్వాలి అంత ఇదైతే ఉండదండి. కానీ మా చిన్న పాపకి ఇలా ఏమైనా అయితే కొంచెం ఇంట్రెస్టే అనమాట. పెద్ద పాప ఇస్తుందండి, కాకపోతే కొంచెం ఈ 2 రోజులు కొంచెం ఒంట్లో బాగాలేదు కదా, కొంచెం చిరాకు చిరాకుగా ఉందనమాట. ఇంకా ఎలాగా పట్టుకొని వెళ్దామని చెప్పి చిన్న పాపకి కొంచెం బాక్స్లో వేసి ఇచ్చాను. ఇప్పుడేమో పాలు కలుపుతున్నానండి. ఈలోపు తెలుగు నోట్స్ తీసుకొని వచ్చిందండి. ఒక 2 పేజీలు అయితే రాశాను మమ్మీ నోట్సు, కొంచెం కరెక్షన్స్ ఏవైనా ఉంటే పెన్సిల్తోనైతే కొంచెం నువ్వు కరెక్షన్ చేసి మమ్మీ అన్నది. మొత్తం అంతా చదువుతున్నానండి. 2 పేజీల కన్నా ఎక్కువనే ఉంది. ఇంకా టైం అయిపోతుంది మమ్మీ అన్నది అనేసి పాలు కలిపేసి ఇచ్చేసి ఈ లోపు అయితే చూసి కరెక్షన్ చేస్తానండి. లోపు మా ఆయన గారు వచ్చారు. మళ్ళీ చల్లారిపోతే తాగరని మళ్ళీ కొంచెం పాలు వేడి చేసి తనకైతే హార్లిక్స్ కలిపేస్తున్నానండి. అంబలు తాగేవారు కానీ ఇంక ఈ చలికాలం అంతా అయిపోయిన తర్వాత తాగుతాను అని అంటున్నారు. మరి అంబలు తాగితే కొంచెం బాగుంటుందని చెప్తున్నాను కానీ మళ్ళీ తర్వాత తాగుతాను అనేసి అంటున్నారు. ఇంకెందుకని హార్లిక్స్ అయితే తెచ్చుకున్నారు. హార్లిక్స్ కలిపేసి ఇచ్చేస్తున్నాను తనకి. మా ఆయన గారుని చిన్న పాప వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు సింపుల్గా సాంబార్ అయితే చేసేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడైతే పికెల్స్ తీసుకున్నామండి. చికెను గోంగూర పచ్చడి, ఇంకా నార్మల్గా చికెన్ పచ్చడి, టమాటీ పచ్చడి, ఇంకా ఏంటంటే పనస పొట్టుతో కూడా పచ్చడి ఉందండి. అవన్నీ తెచ్చామన్నమాట. ఇంక సాంబార్లోకి అయితే బాగుంటాయి. పిల్లలైతే నాన్ వెజ్ పచ్చళ్ళు తింటారు, నేను వెజ్ పచ్చళ్ళు ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ఇంక ఈరోజు కూర అయితే ఏం పెట్టుకోలేదు, సాంబార్ చేస్తున్నాను. సాంబార్లో కూడా అన్ని ముక్కలన్నీ అయితే ఎక్కువే వేసానండి. మామూలుగా వండితే తినరు కదా, ఇంక అందుకని ములంకాడ, ముల్లంగి, ఇంకా బెండకాయ, ఉల్లిపాయ, టమాటీ, పచ్చిమిర్చి అయితే ఒక 10 పచ్చిమిర్చి వేసానండి. కొంచెం కారం పచ్చిమిర్చి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అందుకని పప్పు నేను కుక్కర్ పెట్టేసుకున్నాను. మెదిపేసుకున్న తర్వాత అందులోనైతే చింతపండు పుల్ల వేసుకున్నానండి. దీనిలో మొత్తం ముక్కలన్నీ వేసేసుకున్నాను.
ఇందులో ఉప్పు, కారం, ఇంకా సాంబార్ పౌడర్ కూడా వేసుకొని కుక్కర్ విజిల్ అయితే పెట్టేసుకున్నానండి. కొంచెం ముక్కలన్నీ ముదరగా అనిపించాయి నాకు ఈరోజు, అందుకని ఒక 4 విజిల్లు వేయించుకున్నాను. ఇప్పుడైతే ఇది నేను పోపు పెట్టేసుకుంటున్నానండి. సాంబారు చేసినప్పుడు కొంచెం ముక్కలన్నీ ఎక్కువ వేస్తే ముక్కలు తీసి పక్కన పెట్టేసినానండి. అలాగా ఆ పప్పుచారుతో ఎలాగా తింటారు కదా, ఆ ముక్కల్లో ఉన్న రసం అంతా ఎలాగ దిగుతుంది అందులోనే. అందుకని సాంబారు ఎక్కువ ఒక వారంలోని 1-2 సార్లు చేసి పెడితే పిల్లలకి బలమేనండి. అన్ని రకాల కాయగూరలు తిన్నట్టయితే అనిపిస్తుంది. నేను ఇంక అందుకని ఈరోజు సాంబార్ అయితే చేసేస్తున్నాను. సాంబార్ చేయడం కంప్లీట్ అయిపోయిందండి. కొంచెం ఉప్పు అయితే సాలలేదు, అందుకని ఉప్పు కూడా నేను యాడ్ చేశాను. కొంచెం సాంబార్ వేడిగా ఉంటే మా ఆయన గారేమో నాకు టిఫిన్లోకి కూడా నాకు సాంబార్ పెట్టమనేసి అడుగుతున్నారు. మామూలుగా ముంచుకోరు కానండి, స్పూన్ పెట్టేసి ఇస్తే ఇడ్లీకైనా దోశలకైనా సాంబార్ అంటే ఇష్టమే బాగాని. ఇందులోని చిన్నది బెల్లం కూడా వేసానండి నేను. ఉట్టి ఉప్పు వేసిన తర్వాత చిన్న బెల్లం ముక్క వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మా పిల్లలకి మా ఆయన గారికి అయితే ఇష్టమే. ఈలోపు రైస్ కూడా కుక్ అయిపోయిందండి. రైస్ నేను వార్చేసుకున్నాను. సాంబార్ అయితే పాపకి బాక్స్లోకి తీసేస్తున్నానండి. తీసి కొంచెం టేబుల్ మీద పెట్టేద్దామని పట్టుకుందామంటే చెయ్యి కొంచెం కాలినట్టు అనిపించింది. మళ్ళీ ఇది కిందన పెట్టేసి సాంబార్ అయితే వేసేస్తున్నాను. ఇంక ఈరోజు అయితే పెద్దగా పనులు అయితే ఏం లేవండి. నిన్న నైట్ అయితే మా పనావిడ వచ్చింది, మొత్తం పనంతా చేసింది అనమాట. కొంచెం మళ్ళీ రుబ్బు దోశలు వేసేస్తున్నానండి పెద్ద పాపకి మా ఆయన గారికి. ఆ పాప అయితే పెద్ద పాప వెళ్ళిపోయింది. మా ఆయన గారికి ఇప్పుడు నేను దోశల్లోకి అయితే కొంచెం సాంబార్ అయితే ఇష్టమేనండి. అందుకని ఒక గిన్నెలోనైతే సాంబార్ వేసి, ముక్కలు అవి అంటే ఎక్కువ అన్నంతో తింటారు కానీ మామూలుగా ఇందులోని దోశల్లోకి ఇడ్లీలోకి అయితే నార్మల్గా పైన ఉన్న తేట వేస్తున్నాను. వేసి ఒక స్పూన్ పెట్టేస్తే స్పూన్తోనైతే తాగుతారండి, ఇష్టమే బాగా సాంబార్ అంటే. హోటల్కి వెళ్ళినా సరే అలాగే తాగుతారు. బాగుంటుందండి టేస్ట్ ఇందులో బెల్లం వేసుకుంటే. నేను చిన్న బెల్లం ముక్క అయితే యాడ్ చేస్తాను కంపల్సరీగా సాంబార్ చేసేటప్పుడు, ఎక్కువ కాదండి చిన్నది వేస్తే చింతపండు పుల్ల బాగా పుల్లగా ఉన్నట్టు ఉంటుంది కదా, ఈ బెల్లం వేయడం వల్ల అయితే మంచి టేస్ట్ వస్తుంది. నేనైతే ఒకవైపు టమాటీ పచ్చడి కూడా పెట్టాను, ఒక పక్క సాంబార్ కూడా పెట్టానండి. పెట్టేసి తనైతే ఇంక బయలుదేరిపోతున్నారనమాట. తనకైతే నేను టిఫిన్ అయితే పెట్టేశాను. పెట్టిస్తే తనేమో ఈ లోపు వచ్చి తినేసారు. తినేసిన
ఈలోపు తినేసారండి. ఈ లోపు అయితే ఆవు వచ్చిందనమాట. ఆవు వచ్చిందనేసి తినేసి చెప్పారు నాకు మా ఆయన గారు బయటకు వెళ్తున్నప్పుడు. ఇంక అందుకనేసి ఆవుకైతే పెడదామనేసి వెళ్ళి ఆవుకైతే పెట్టేశానండి. గంజిని అన్నం కొంచెం వేసాను, వేడన్నం కూడా కొంచెం వేసాను, అది కొంచెం తక్కువ ఉంది.
ఇప్పుడు ఇంక 10:30 అయిపోయిందండి. నేను ఇంక మొలకలు తినేస్తున్నాను. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.